సమాచార హక్కు చట్టం ప్రతి ప్రభుత్వ అధికారి పనితీరులో పారదర్శకత మరియు జవాబుదారీతనాన్ని ప్రోత్సహించడం ఈ చట్టం యొక్క ప్రధాన లక్ష్యం. ప్రజలుగా మనకి సమాచారం తెలుసుకునే హక్కు ఉంది. ఈ హక్కుతో ఏదైనా ప్రభుత్వ కార్యాలయం నుండి మనకు కావాల్సిన సమాచారాన్ని అడగవచ్చు. ఉదాహరణకు, మన ఊర్లో రోడ్డు ఎప్పుడు వేస్తారు, స్కూల్కి ఎంత డబ్బులు వచ్చాయి, రేషన్ షాప్లో ఎంత సరుకు ఉంది, ఇలాంటి విషయాల్ని మనం అడగవచ్చు. ఆర్టీఐని ఎలా రిక్వెస్ట్ చేయాలి? ఏ సమాచారం కావాలో ముందుగా మనం నిర్ణయించుకోవాలి. ఆ సమాచారం ప్రభుత్వ కార్యాలయానికి సంబంధించిందై ఉండాలి. అలాగే సమాచారం దేశ భద్రతకు హాని కలిగించకూడదు. అలాగే మనం అడిగే సమాచారం వ్యక్తిగతమైనది కాకూడదు. మనం ఏ ప్రభుత్వ కార్యాలయం నుండి సమాచారం కావాలనుకుంటున్నామో దాన్ని నిర్ణయించుకొని ఒక వైట్ పేపర్ పైన దరఖాస్తు రాయాలి. ఈ దరఖాస్తులో పేరు, ఫోన్ నెంబర్ మరియు మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ యొక్క పూర్తి వివరణ, అలాగే తేదీ ఇంకా సంతకం ఉండాలి. ఆర్టీఐ దరఖాస్తుకు నామమాత్ర ఫీజు ఉంటుంది. ఆర్టీఐ దరఖాస్తును మనము పిఐఓ, పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్కి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ నామమాత్రపు ఫీజుని మనము నగదు లేదా డీడీ రూపంలో లేదా పోస్టల్ ఆర్డర్ ద్వారా చెల్లించవచ్చు. పిఐఓ ముప్పై రోజుల్లో మనకు సమాధానం అందిస్తాడు. కొన్ని సందర్భాల్లో సమాచారం పెద్దదిగా ఉంటే సమయం ఎక్కువగా పట్టవచ్చు. మనం ఆ సమాధానం రాకపోయినా లేదా సమాధానంతో సంతృప్తి చెందకపోయినా తిరిగి అప్పీల్ చేసుకోవచ్చు.